నమస్కారం. ఈ Paadi Pantalu Channel చూస్తున్నటువంటి రైతులకు స్వాగతం పలుకుతున్నాను. నా పేరు డాక్టర్ వి గోవర్ధన్ రావు, తెగుళ్ల విభాగం శాస్త్రవేత్త, ఉద్యాన పరిశోధనా స్థానం, అంబాజీపేట. ఈరోజు కొబ్బరిలో వచ్చేటువంటి తెగుళ్ల గురించి మాట్లాడుకోబోతున్నాము. కొబ్బరిలో మనం కానీ చూసినట్లయితే గ్యానోడర్మా తెగులు, నల్లమచ్చ తెగులు, మువ్వకుళ్ళు తెగులు, ఆకుమచ్చ తెగుళ్ళు, ఆకు ఎండు తెగుళ్ళు, ఈ విధమైనటువంటి తెగుళ్ళు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా నష్టపరుస్తూ ఉంటాయి. ఈ తెగుళ్లను మనము మేనేజ్మెంట్ గురించి, తర్వాత వాటి యొక్క వ్యాప్తి, దానికి కారణాలు, అనుకూలమైనటువంటి వాతావరణము, ఇట్లాంటివి కానీ మనం మాట్లాడుకున్నట్టయితే గ్యానోడెర్మా అనేటువంటిది చాలా ప్రధానమైనటువంటి తెగులు. ఈ గ్యానోడెర్మా తెగులునే రైతులు ఎర్రలక్క తెగులు అని అంటారు. దాన్ని ఇంగ్లీష్లో బేసల్ స్టెమ్ రాట్ అంటారు. అయితే ఈ తెగులు కారణమైనటువంటి శిలీంద్రము గ్యానోడర్మా లూసిడమ్, అదేవిధంగా గ్యానోడర్మా అప్లనాటం. ఏదో ఒకటే కానివ్వండి, రెండు ఉన్నప్పుడు కూడా ఈ యొక్క తెగులు కొబ్బరి చెట్టుకి ఆశించేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే వీటికి అనుకూలమైనటువంటి ప్రాంతం ఏంటి అని అంటే సముద్ర తీర ప్రాంతాలు అంటాము. అంటే ఇసుక భూములు, అదేవిధంగా బెట్ట ఉన్నటువంటి ప్రాంతాల్లో ఈ యొక్క తెగులు ఎక్కువగా ఉంటుంది. సో ఈ యొక్క తెగులు కారణమైనటువంటి శిలీంద్రము అలాంటి భూమిలో ఉన్నప్పుడు ఆ భూమిలో మనము మొక్కలు కొత్తగా వేసినప్పుడు కానివ్వండి, ఆల్రెడీ ఉన్నటువంటి తోటల్లో కూడా వేర్లకు గాయాలు అయినప్పుడు గాయాల ద్వారా వేర్ల నుంచి ఆశించి తర్వాత మనకి కాండము లోపలికి ప్రవేశించి కాండము లోపల ఉన్నటువంటి కణజాలాన్ని కుళ్ళిపోవడం చేయడం వల్ల మనకి కాండము పైన ఎర్రటి లక్క మాదిరిగా ఉండేటువంటి ద్రవాలు స్రవించడం మనకి కనిపిస్తూ ఉంటుంది. అది గాలికి మనకి ఎప్పుడైతే అవుట్ సైడ్కి రావడం జరిగిందో అప్పుడు వెంటనే ఇవి ఎర్రటి లక్క మాదిరిగా గడ్డలు కట్టేసి మనకి చిన్న చిన్న పూసల మాదిరిగా మనకి కాండం మీద కనిపిస్తుంది. అందుకని దీన్ని ఎర్రలక్క తెగులు అని రైతులు పిలుస్తారు. ఈ యొక్క తెగులు భూమిలో ఉండేటువంటి శిలీంధ్రం ద్వారా ఆశిస్తుంది కాబట్టి ఏదైనా యాజమాన్యం చేసేటప్పుడు భూమిలో యాజమాన్యం చాలా ముఖ్యమైనటువంటిది అనమాట. ఈ లక్షణాల గురించి మనం కానీ చూసినట్టయితే ఆశించిన తరువాత కాండము పైన ఈ ఎర్రలక్క తెగులు ఆ యొక్క లక్షణాలు మనకి స్లోగా వ్యాపించినట్టు కనిపిస్తాయి. అంటే భూమిలో ఆశించినటువంటి తెగులు కాండము పైన లక్షణాలు చూపించడానికి 2 నుంచి 3 సంవత్సరాల వరకు కూడా మనకి సమయం పడుతుంది అనమాట. అంత స్లోగా ఉంటుంది, చాలా నెమ్మదిగా మనకి ఆశిస్తుంది. ఈ యొక్క ఆశించిన తర్వాత కాండము పైన ఆకులు సంఖ్య తగ్గిపోవటము, పొడవు తగ్గిపోవటము, ఆకులు వేలాడిపోవటము, మిట్ట మధ్యాహ్నం సమయంలో చూసినట్టయితే ఆకులు వడిలిపోయినట్టుగా కూడా చూస్తూ ఉంటాము. ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు మనము తెగులు తీవ్ర స్థాయికి వచ్చినట్టుగా మనం అనుకోవచ్చు. అయితే ఎప్పుడైతే మనకి కాండం మీద ఈ ఎర్రటి మచ్చలు కనిపించాయో, ఎర్రలక్క లాంటి పదార్థం మనకు కనిపించిందో వెంటనే మనము చర్య తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎప్పుడైతే ఈ యొక్క శిలీంధ్రము కాండము లోపలికి ప్రవేశించి లోపల ఉన్నటువంటి సరఫరా కణజాలం అంటే జైలము, ఫ్లోయము అనేటువంటివి దెబ్బతిన్న తర్వాత ఈ యొక్క ఆకులు వడిలిపోవటము లేకపోతే వేలాడపడటము జరుగుతుంది. సో అది గమనించినప్పుడు ఈ యొక్క తెగుళ్ళను మనము మేనేజ్మెంట్ ఇమీడియట్గా కానీ మనం స్టార్ట్ చేస్తే కొంతవరకు మనము కాపాడగలుగుతాము. అయితే మేనేజ్మెంట్లో మనం కానీ చూసినట్లయితే జీవ నియంత్రణ పద్ధతుల్లో మనం యాజమాన్యం చేయొచ్చు. అదేవిధంగా రసాయనిక తెగులు మందులను వాడి మనము మేనేజ్మెంట్ చేసుకోవచ్చు. కొన్ని కల్చరల్ మెథడ్స్లో కూడా మనము ఈ యొక్క వ్యాప్తిని మనం నివారించడానికి అవకాశం ఉంటుంది. జీవ నియంత్రణ పద్ధతుల్లో మనం కానీ చూసినట్లయితే ట్రైకోడర్మా ఆస్పిరిల్లం కానివ్వండి, ట్రైకోడర్మా రీసి, ట్రైకోడర్మా హారిజనం ఇలాంటి ట్రైకోడర్మా స్పీసీస్ని, తర్వాత సూడోమోనాస్ ఫ్లోరసెన్స్ అనేటువంటి బ్యాక్టీరియాను కూడా ఉపయోగించి కన్సార్షియా రూపంలో తయారు చేసినటువంటి జీవ నియంత్రణ కారకాలను మనము కానీ ఉపయోగించినట్లయితే ఈ జీవ నియంత్రణ పద్ధతుల్లో దీర్ఘకాలిక ఉపశమనం కలిగేటువంటి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఈ జీవ నియంత్రణ కారకాలు వేస్తున్నామో వీటిని మనము పశువుల ఎరువు, అదేవిధంగా వేపపిండి ఇలాంటి సేంద్రియ పదార్థాలతో కలిపి కొబ్బరి చెట్టు పాదులో వేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ జీవ నియంత్రణ కారకాలు పెరగటానికి కూడా సేంద్రియ పదార్థం కావాలి. ఉదాహరణకు మనం ఒక చెట్టుకు చూసుకున్నట్టయితే కన్సార్షియా మిశ్రమాన్ని 250 గ్రాములు, అంటే కన్సార్షియాలో ట్రైకోడర్మా దాంతోపాటు సూడోమోనాసు ఇలాంటి జీవనియంత్రణ కారకాల మిశ్రమంగా ఉంటుంది. ఆ మిశ్రమాన్ని 250 గ్రాములు ఒక కొబ్బరి చెట్టుకి వేసుకోవాలి. అలాంటప్పుడు మనము 5 కేజీల వేపపిండికి ఈ మిశ్రమాన్ని కలుపుకొని మనం పాదులో వేసుకొని నీరు పెట్టిన తర్వాత పైన మల్చింగ్ లాంటి పదార్థాన్ని కప్పుకొని తేమ ఆరిపోకుండా ఉండే విధంగా మనము చూసుకోవాలి. ఆ విధంగా చేయటం వల్ల ఈ యొక్క జీవ నియంత్రణ కారకాలు వృద్ధి చెంది తర్వాత ఈ గ్యానోడర్మా శిలీంధ్రం పైన దాని యొక్క ప్రభావాన్ని చూపించి నెమ్మదిగా గ్యానోడర్మా తెగులు శిలీంధ్రాన్ని భూమిలో లేకుండా చేయటం ద్వారా ఈ యొక్క తెగుల్ని అదుపు చేయటం జరుగుతుంది. ఈ యొక్క జీవ నియంత్రణ పద్ధతిలో మనం చేసేటప్పుడు ముఖ్యంగా తెగులు సోకిన మొక్క కంటే కూడా దాని చుట్టూ ఉన్నటువంటి మొక్కల్ని మనము మొదటిగా ఈ యొక్క జీవ నియంత్రణ కారకాలు అప్లై చేసి వాటిని కాపాడుకోవడం చాలా ముఖ్యమైనది. అయితే తెగులు సోకి తీవ్రమైనటువంటి లక్షణాలతో ఉన్నటువంటి మొక్కను చుట్టూ ట్రెంచ్ లాగా తీసేసి ఆ ట్రెంచ్ని మనము నీళ్ళని పెట్టేసి ఆ లోపల ఉన్నటువంటి శిలీంధ్రాన్ని అక్కడే ఉంచి దాన్ని చర్య తీసుకోవాలి. అది ట్రెంచ్ తీయటం వల్ల పక్క మొక్కలుగా వ్యాపించకుండా మనము నివారించగలుగుతాము. ఆ ట్రెంచ్ లోపల మనకి శిలీంద్ర నాశిని ఉపయోగించి మనం దాన్ని నివారించడానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణకు మనకి అజాక్సిస్ట్రోబిన్, టెబుకోనజోల్ కాంబినేషన్లో ఉన్నటువంటి రసాయనిక తెగులు మందులను మనము 2 మిల్లీ లీటర్లు లీటర్ నీళ్ళకి కలుపుకొని ఆ విధంగా ఒక 45 లీటర్లు 50 లీటర్ల వరకు నీటికి కలిపినటువంటి మిశ్రమాన్ని మనము ఆ ట్రెంచ్లో కానీ పోసినట్లయితే లోపల ఉన్నటువంటి శిలీంధ్రము, ఆ పాదులో ఉన్నటువంటి శిలీంధ్రము వేర్ల వరకు వ్యాపించి ఉంటుంది కాబట్టి మొత్తంగా ఆ యొక్క శిలీంధ్రాన్ని మనము నిర్మూలించేటువంటి అవకాశం ఉంటుంది. ఆ విధంగా తీవ్రమైన లక్షణాలు ఉన్నటువంటి మొక్కని సపరేట్ చేసి రసాయనిక తెగులు మందు ద్వారా ఆ చెట్టుని ట్రీట్ చేయాలి. అదేవిధంగా చుట్టూ ఉన్నటువంటి ఆరోగ్యకరమైనటువంటి మొక్కలు ఈ యొక్క తెగులు బారిన పడకుండా ఉండటం కోసం జీవ నియంత్రణ పద్ధతులను వాడుకోవాలి. ఆ విధంగా రెండు రకాలైనటువంటి పద్ధతులతోటి మనము ఈ గ్యానోడర్మా తెగులను నివారించుకోవడానికి సాధ్యమవుతుంది. సో ఈ జీవ నియంత్రణ పద్ధతుల్లో మనం ఉపయోగించినప్పుడు ఏమవుతుందనంటే, ఎప్పుడైతే సేంద్రీయ పదార్థాన్ని మనం కలిపినామో ఈ యొక్క జీవ నియంత్రణ కారకాలు ట్రైకోడర్మా, సూడోమోనాసులు రోజు రోజుకి వృద్ధి చెందటం ద్వారా అవి నెమ్మదిగా దాని మీద గ్యానోడర్మా మీద పట్టు సాధించి తరువాత ఈ యొక్క తెగుళ్ళు పక్కన ఉన్నటువంటి ఆరోగ్యమైనటువంటి మొక్కలకు సోకకుండా మనము చర్య తీసుకోగలుగుతాము. అదేవిధంగా మల్చింగ్ చేసేటప్పుడు కొబ్బరి డొక్కలను కానివ్వండి, కొబ్బరి పీచును కానివ్వండి, మనం పైన కప్పుకుంటే ఎప్పుడూ తేమ ఉంటుంది కాబట్టి ఈ యొక్క జీవ నియంత్రణ కారకాలు పెరుగుతూ ఉంటాయి. అదేవిధంగా గ్యానోడర్మా కూడా తెగులు వ్యాప్తి చెందకుండా ఉంటుందన్నమాట. గ్యానోడర్మాకి బెట్ట వాతావరణం కావాలి, ఇసుక వాతావరణం కావాలి. అందుకని మనము నీరు పోయడం, దాంతోపాటు ఈ మల్చింగ్ చేయటం ద్వారా మనం కొంతవరకు గ్యానోడర్మాని అదుపు చేయగలుగుతాము. ఇది సమగ్రంగా గ్యానోడర్మాకి సంబంధించినటువంటి ఇదనమాట. అయితే ఇంకొక ముఖ్యమైన సూచన ఏంటంటే, గ్యానోడర్మా ద్వారా చనిపోయినటువంటి చెట్లను మనము వేర్లతో సహా పూర్తిగా తీసివేసేసి దూరంగా వేసిన తర్వాత దాన్ని తగలబెట్టడం కానివ్వండి, కుళ్ళిపోయే విధంగా పూర్తిగా నిర్మూలించి మనం అవాయిడ్ చేయాలన్నమాట. ఆ తర్వాత ఒకవేళ ఆ గ్యాప్ ఫిల్లింగ్ కానీ మళ్ళీ మనం వేయాల్సినటువంటి పరిస్థితి వస్తే ఒక సంవత్సరం వరకు వెయిట్ చేసి ఆ యొక్క పాదులో ఈ ఇందాక చెప్పినటువంటి రసాయనిక తెగులు మందుని మనం 45 నుంచి 50 లీటర్ల వరకు కలిపినటువంటి మందుని ఆ పాదులో పోసి ఆ విధంగా లోపల ఉన్నటువంటి శిలీంధ్రం చనిపోయిన తర్వాత ఒక సంవత్సరం తర్వాత మాత్రమే కొత్తగా మొక్కను పెట్టుకోవాలి. అంతేగాని మొక్క లక్షణాలు కనిపించిన వెంటనే రైతు సోదరులు పక్కనే వేరే కొత్త మొక్కను పెట్టుకొని ఆ మొక్క చనిపోయే సమయానికి ఈ మొక్క పెరుగుతుంది అనేటువంటి ఆలోచనతోటి గ్యాప్ ఫిల్లింగ్ చేస్తూ ఉంటారు. ఆ విధంగా చేయటం వల్ల మనకి రైతులకు పెద్ద ప్రయోజనం ఏమీ ఉండదు. ఎందుకంటే ఈ యొక్క శిలీంధ్రము మనం కొత్తగా పెట్టినటువంటి మొక్కకు కూడా ఆశించేటువంటి ప్రమాదం ఉంటుంది కాబట్టి ఆ విధంగా చేయటం సరైన పద్ధతి కాదు. సో ఈ మొత్తంగా ఈ యొక్క జీవ నియంత్రణ పద్ధతి తర్వాత రసాయనిక తెగులు మందులు వాడుకోవటం ద్వారా కూడా ఈ యొక్క గ్యానోడర్మా తెగులు మనం కాపాడుకోవచ్చు. ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.